తెలుగువారి number one choice Telugu matrimony.
Hyderabad చైతన్యపురి పోలీసులు ఓవరాక్షన్ చేశారు. గంజాయి పట్టుకున్న కేసులో సాక్షులుగా సంతకం చేయాలంటూ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సిబ్బందిపై పోలీసులు దౌర్జన్యంగా ప్రవర్తించారు. సాక్షులుగా సంతకం చేయాలంటూ విద్యుత్ శాఖ ఉద్యోగులపై పోలీసులు ఒత్తిడి తీసుకొచ్చారు. ఉద్యోగులను బెదిరింపులకు పాల్పడ్డారు. రాత్రి సమయంలో కొత్తపేట ఫ్రూట్ మార్కెట్లోని సబ్స్టేషన్ దగ్గర చైతన్యపురి పోలీసులు హంగామా చేశారు. సబ్స్టేషన్ ఉద్యోగి వీడియో తీయడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. అయితే తమ సబ్స్టేషన్ సిబ్బంది ఇష్టం ఉంటే వచ్చి సంతకాలు పెడతారని ఉన్నతాధికారులు చెప్పినా పోలీసులు పట్టించుకోవడం లేదు. సాక్షుల సంతకాల కోసం వచ్చి పోలీసులు ప్రవర్తించిన తీరుపై డీసీపీ ఫిర్యాదు చేశారు విద్యుత్ శాఖ అధికారులు.